అందరికీ నమస్తేనుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. Assembly ఎన్నికల కంటే ముందుగాలటి నుంచి ఏదైతే ఎన్నికల కోడ్ విడుదలైందో, అసెంబ్లీ ఎన్నికల కోసం ఎన్నికల కోడ్ విడుదలైందో, విడుదలైనాక ఒక పది పదకొండు రోజులలోనే మేడిగడ్డలోని రెండు పియర్స్ కుంగినాయి. ఈ కుంగడానికి గల కారణాలేంది? అసలు కుంగితే అటుకడ గుంగాలి, లేకపోతే ఇటుకడ గుంగాలి, లేకపోతే ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు గుంగాలి. కానీ కుంగినప్పుడు ఒక బాంబు వేలిన శబ్దం వచ్చింది. ఆ బాంబు వేలిన శబ్దం వచ్చిందని చెప్పేసి ఆ కేసు పెట్టినప్పటికి కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. మళ్ళీ దాన్ని తిరిగి ఆ ఏడు దాకా వచ్చింది ఏం కథ అనేది ఆరా తీయలేదు. వాస్తవానికి చెప్పాలంటే ఆరా తీసేది ఉండే. ఈ కాంగ్రెస్ పెద్ద డ్రామా ఆడింది. కావాల్సుకొని మేడిగడ్డను బాంబులు పెట్టి పేల్చే ప్రయత్నం చేసిండ్రు. కానీ అది పటిష్టంగా ఉండడం చేత ఖాళీ కుంగుబాటుకులోనే మాత్రమే కుంగు కుంగుబాటుకు గురై మాత్రమే ఆగింది అని చెప్పేసి చాలా మంది నిపుణులు చెప్తా ఉన్నారు. అది బాంబులు పెట్టి పేల్చిండ్రు, కావాల్సుకునే పేల్చిండ్రు. ఉట్టిగా కుంగిపోయేది కాదు, ఉట్టిగా కూలిపోయేది కాదు. సముద్రంలో పిల్లర్లు కట్టడానికి ఆ ఉపయోగి ఉపయోగించే కాంక్రీట్ కానీ లేకపోతే ఉపయోగించే అవి ఏవైతే ఉంటాయో అవిటిని వాడే ఇక్కడ మేడిగడ్డ పియర్స్ను పిల్లర్స్ను నిర్మాణం చేసుడు జరిగింది అని చెప్పేసి చాలా మంది నిపుణులు మాట్లాడారు. కావాల్సుకొని ఇది బాంబు పెట్టి పేల్చిర్రు. ఖాళీ కేసీఆర్ని బదనాం చేసే కుట్ర, ఖాళీ కేసీఆర్ మీద నిందలేసే కుట్ర మాత్రమే అనుకొని వీళ్ళు ఏం చేసిరంటే కేసీఆర్ పేరు బదనాం చేయాలి, కేసీఆర్ పేరు ఆగం చేయాలి అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికలలో దీన్నే వాడుకున్నారు. లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి ఇక కాళేశ్వరం కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు కూలేశ్వరము. ఇక ఎన్ని పెట్టి రిపేర్ చేసినా అది వేస్ట్, అసలు రిపేర్ చేసినా పని చేయదు అని చెప్పేసి మాట్లాడి ఎన్డీఎస్ఏ బృందం కూడా రిపేర్ చేయొచ్చు, వాడచ్చు అని చెప్పేసి నివేదికలు ఇచ్చినప్పటికి కూడా దాన్ని పక్కకు పెట్టి దాన్ని తప్పుదోవ పట్టించి వీళ్ళు ఏదో కాళేశ్వరం కమిషను కాళేశ్వరం కమిషను విచారణ అని చెప్పేసి కాలయాపన చేసిండ్రు. ఆ కాలయాపనలో భాగంగా కేసీఆర్ను బదనాం చేయాలని చూసిండ్రు తప్ప అందులో ఏమీ లేదు, అందరికీ తెలిసిపోయింది అది. ఇక మరి ఏది ఏమంటారు, సిబిఐ ఎంక్వైరీ అన్నారు, తర్వాత ఏసీబీ ఎంక్వై ఎంక్వైరీకి అప్పచెప్పిర్రు అని చెప్పేసి అంటారు. చూద్దాం ఏమైతుంది ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద ఈ కాళేశ్వరమే దిక్కయింది ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు. తెలంగాణకు వరప్రదాయిని కాళేశ్వరం, తెలంగాణ ఎడారి బీడు భూములను మాగాణ లెక్క మార్చింది కాళేశ్వరం. తెలంగాణలో పంటలు వండయి అన్న ప్రాంతం నుంచి తెలంగాణ దేశానికే బువ్వగా బువ్వగిన్నెగా ఎదిగేటట్టు చేసింది ఇలా కాళేశ్వరం. ఆ కాళేశ్వరం ఏదైతే ఉంటుందో మరి ప్రాణహిత ఈ చేవెళ్ళ ఇది రీ రీడిజైనింగ్ ఎందుకు చేసిండ్రు, ఇవన్నీ అంశాల తెర మీదకి వచ్చినప్పుడు తమ్మిడిహట్ట దగ్గర ప్రాజెక్టు కట్టుకుంటాము, ఫుల్ వాటర్ ఉన్న రిజర్వాయర్ అంటే ఫుల్గా ఎప్పటికీ నిలువ ఉండేది కట్టుకుంటామంటే మహారాష్ట్ర సర్కార్ దానికి అంగీకరించలే. నూట యాభై రెండు మీటర్ల ఎత్తుతో అవసరం ఉంటే నూట నలభై ఎనిమిది మీటర్లకే అంగీకరించింది. మరి అంతగానం కడితే మనకు నిల్వ చేసుకోగలిగే నీళ్ళు ఎన్నయ్యా అంటే నలభై ఐదు టీఎంసీలు. కానీ మనకు కావాల్సినవి నూట యాభై టీఎంసీల మీద కావాలి.
అందుకని ఇట్లయితే గలవది, నీళ్ళని ఇచ్చిన వాళ్ళం కావాలి అని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ను రీడిజైనింగ్ చేసి ఆ తమ్మిడిహట్టి దగ్గర ఉన్న దాన్ని medigadda దగ్గర దాకా మార్చి ఈ దీనికి కాళేశ్వరము అని చెప్పేసి గొప్ప బృహత్తరమైన ప్రాజెక్టు అని చెప్పేసి పేరు పెట్టేసి శంకుస్థాపన చేసినాక మూడేళ్లలోనే ప్రాజెక్టు కంప్లీట్ చేసి తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అగో అటువంటి కేసీఆర్కు చెడ్డ పేరు తీసుకురావాలి, బదనాం తీసుకురావాలి. ఇప్పుడు మనం గెలిచినాం, కాంగ్రెస్ పార్టీ గెలిచింది తెలంగాణ రాష్ట్రంలో. గెలిచిన ఎట్లా గెలిచినాం? అలవిగాని హామీలు ఇచ్చి హామీలతోని గెలిచిండ్రు. అంతేగాని బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోనే, కేసీఆర్ అంటే వ్యతిరేకతతోనో కాదు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ మీద వ్యతిరేకతతోనే గెలిచినట్లయితే ఆ ఓటు పర్సెంటేజ్ తేడా ఏదైతే ఉన్నదో, ఓట్ షేర్ శాతం ఏదైతే ఉన్నదో అది వన్ పాయింట్ సెవెన్ కాదు త్రీ ఫోర్ ఉండేదేమో నాకు తెలిసి, టూ ఎబో ఉండేది, లేకపోతే త్రీ ఎబో ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచింది one point seven percent vote షేర్తోనే, అతి తక్కువ, అతి తక్కువలో తక్కువ అన్నట్లు. అయితే అప్పుడు వ్యతిరేకతతో గెలవలేదు, వ్యతిరేకత రాలేదు కేసీఆర్కు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ విధానాల వల్ల ఆగమైపోతున్నది కథ. ఈ కేసీఆర్కే క్రేజ్ పెరుగుతూ ఉన్నది, కేసీఆర్నే ప్రజలు నమ్ముతా ఉన్నారు, కేసీఆర్నే బలంగా నమ్ముతా ఉన్నారు అని చెప్పేసి ఆలోచన చేసిన కాంగ్రెస్ సర్కార్ ఏం చేసిందంటే నిత్యం బురద జల్లే రాజకీయాలు, బురద జల్లుడు రాజకీయాలు, నీచమైన రాజకీయాలు, నికృష్టపు రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ గిదే చేసుకుంటే ముందడుగు పోయిరు తప్ప ఇంకేమీ లేదు అక్కడ అని చెప్పేసి చాలా మంది నిపుణులు మాట్లాడుతూ ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఇదంతా కాళేశ్వరం డ్రామా ఆడినరు అని చెప్పేసి ఇప్పుడు అర్థమైతా ఉన్నది. అయితే ఈ medigadda లో పియర్స్ ఏవైతే కుంగినాయో దాన్ని ఎలాంటి సంస్థ మీద బదనాం మోపే ప్రయత్నం చేస్తే నాణ్యమైన నాణ్యమైన ఏమంటారు నాణ్యమైన పరికరాలు వాడలే, నాణ్యమైన పదార్థాలు వాడలేదు అని చెప్పేసి బదనాం చెప్పే ప్రయత్నం చేస్తే ఎల్ఎన్టీ సంస్థనే ముందటికొచ్చి ఆ medigadda ఏదైతే ఉన్నదో దాన్ని నిర్మించిన ఏజెన్సీ ముందటికొచ్చి పైసలు మేమే పెట్టుకుంటాం, ఖర్చు మేమే పెట్టుకుంటాం, ఆ రిపేర్కి కావాల్సిన ఖర్చు అంతా మేమే భరిస్తామంటే ఒప్పుకోలే రేవంత్ రెడ్డి సర్కార్. రెండేళ్ల పొద్దు కాలయాపన చేసింది. మరి ఎలాంటి సంస్థ స్వయాన మేమే భరిస్తామని చెప్పేసి ఒప్పుకున్నప్పుడు ఎందుకు వాళ్లకు పిలిచి ఆ రిపేర్లు మొదలు పెట్టుండ్రి అని చెప్పేసి చెప్పలేదు. ఇలా ఎలాంటి సంస్థ తనంతల తానే, అదొక ఇప్పుడు కాదు అప్పటి నుంచి ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న సంస్థ. ఇలా ఆ సంస్థ అంతల సంస్థనే తెలంగాణ రాష్ట్రంలో మేము ఉండలేం బాబాయ్ అని చెప్పి చేతులు లావట్టి పోయేటట్లు చేసిండ్రు ఇలా కాంగ్రెస్ సర్కారు వాళ్ళు. ఇంకా మెట్రో పనులు అయిపోయినాయి, మెట్రో నట్టేట ముంచిండ్రు, సెకండ్ ఫేజ్ మెట్రో జరగాల్సింది ఉండే, ముందడుగు పోవాల్సింది ఉండే, దానికి నిధులు లేవు.
మెట్రోను నష్టాలల్లో కూరుకుపోయేటట్టు చేసిండ్రు. ఇదంతా మళ్ళా మధ్యలో మధ్యలో పేపర్ల మీద పేపర్లలో ఆళ్ళు ఆళ్ళు ఇప్పించుకున్నాడు, ఎలాంటి సంస్థ పైసలు అడిగింది అట్లా ఇట్లా అని చెప్పేసి పేపర్లలో వార్తలు ఇప్పించుడు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎలాంటి సంస్థ మీద బురద చల్లే ప్రయత్నాలు చేసిండ్రు. ఇలా పరిస్థితి ఏమైంది అంటే ఈ medigadda ఏదైతే ఉన్నదో medigadda పనికిరాదు, కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది, అవసరం లేదుగా కాళేశ్వరంతోని మనకు అని చెప్పేసి తమ్మిడిహట్టి కడతామని చెప్పేసి మహారాష్ట్రతో పర్మిషన్లు తీసుకొచ్చాము తీసుకొచ్చుకుంటామని చెప్పేసి అట్లా ఇట్లా అల్లం బెల్లం లట్టుపోటు ముచ్చట్లన్నీ మాట్లాడిర్రు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లల్లా ప్రజా ఆగ్రహానికి గురిగాక తప్పదు. ప్రజలకు రైతన్నలకు నీళ్లు సకాలంలో ఇచ్చిన పాపాన పోతలేరు. ఇచ్చినా కూడా వానలు గంతగానం దంచుకొట్టినా కూడా రిజర్వాయర్లు, కుంటలు, కాలువలు, చెరువులు నిండు లేదు. ఎందుకంటే నీళ్లు ఒడిసిపడతలేరు కాబట్టి, కావాల్సుకొని ఉన్న నీళ్ళని కిందకు వదిలిపెడుతురు కాబట్టి ప్రజాగ్రహానికి గురిగాక తప్పదు అని చెప్పేసి భావించిన రేవంత్ సర్కార్ ఈ ఏం చేసిందంటే ఎల్ఎన్టీ సంస్థ సొంతంగా ప్రజాధనం వృధా కాకుండా సొంతంగా మేమే మా పైసలతోనే మా పైసలే ఖర్చు పెట్టి మేము రిపేర్ చేస్తామంటే ఒప్పుకోలే, రిపేర్ చేయనీయలే, మీదికల్లా అది రిపేర్ చేసినా వేస్తే పనికిరాదని చెప్పేసి బదనాం చేసిండ్రు. ఇయ్యల్ల మళ్ళా ఈ రిపేర్ల కోసము టెండర్లను పిలుస్తా ఉన్నారు. వీటి మీద నైపుణ్యము అనుభవము కలిగిన సంస్థలతో టెండర్లను టెండర్లను పిలుస్తా ఉన్నారు. ఇట్లాంటి అంశాల మీద నైపుణ్యం ఉన్నోళ్ళ ఉన్నోళ్లను టెండర్ల రూపంలో పిలుస్తా ఉన్నారు. అది అక్టోబర్ పదిహేను తారీఖు చివరి తేదీ పెట్టిండ్రు. ఎందుకు కాళేశ్వరం మీద బురద చల్లిండ్రు? ఎందుకు కాళేశ్వరం పనికిరాదని చెప్పిండ్రు? కేవలం కేసీఆర్ మీద వ్యతిరేకత తేవడానికే. కానీ ఎంత వ్యతిరేకత తేవాలని అనుకున్నా అంత ప్రజలల్లో విశ్వాసం పెరిగిపోయింది. అయ్యో ఆనాడే చెప్పిండు కేసీఆర్ మోసపోతే గోసపడతామని చెప్పేసి చెప్పిండ్రు, మనం నమ్మలేదు అని చెప్పేసి ఇలా ప్రయత్న కేసీఆర్ మాట్లాడిన ప్రతి మాటను యాద్ చేసుకుంటా ఉన్నారు తెలంగాణ పల్లెలలో జనం అందరూ యాద్ చేసుకుంటా ఉన్నారు. ఆనాడు నమ్మలేము, మోసపోయినాము, అయ్యల్ల నమ్మి నమ్మి మోసపోయినాము, నమ్మలేము కేసీఆర్ మాటలు అని చెప్పేసి యాద్ చేసుకుంటా ఉన్నారు. ఇయ్యల్ల medigadda పనికిరాదన్నో అన్నోళ్ళు ఇలా కాళేశ్వరమే మనకు దిక్కు, కాళేశ్వరమే మనకు శరణ్యము అని చెప్పేసి medigadda రిపేర్లకు టెండర్లు పిలుస్తా ఉన్నారు. మరి ఈ టెండర్లు పిలవడం వెనుక ఆంతర్యం ఏమున్నది? ఈ టెండర్లు పిలవడం వెనుక ఏం కుమ్మక్కు రాజకీయాలు ఉన్నాయి? ఎల్ఎన్టీ సంస్థ ఫ్రీగా చేస్తా అంటే ఎందుకు ఒప్పుకోలే? ఎల్ఎన్టీ సంస్థ సొంతగా ఖర్చు భరిస్తా అంటే ఎందుకు ఒప్పుకోలే? ఇప్పుడు తెలంగాణలో ప్రత్యేకంగా టెండర్లకు టెండర్లు ఎందుకు పిలుస్తా ఉన్నారు? దానికి చివరి తేదీ కూడా ప్రకటించి ప్రకటించారు అక్టోబర్ పదిహేనవ తేదీ. ఎందుకు మరి ఈ ఇది వెనుక కుమ్మక్కు రాజకీయాలు ఏమున్నాయి అనేది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. కేవలం కేసీఆర్ను బదనాం చేయడం కోసం మాత్రమే లక్ష కోట్ల అవినీతి జరిగింది. వాళ్ళు దశాబ్దాలు పాలించిండ్రు, అయినప్పటికీ కూడా సుక్క నీళ్లు తెలంగాణ ప్రాంతానికి ఇయ్యలేకపోయిండ్రు. కాంగ్రెస్ హయాంలోనే కదా మొత్తం దోకా చేసింది తెలంగాణ రాష్ట్రానికి. కృష్ణమ్మ నీటిలో కూడా మరణ శాసనం రాసిందే కాంగ్రెస్ వాళ్ళు కదా కృష్ణా జలాలల్లో.
పూర్తి స్థాయిలో గోదావరి జలాలను వాడుకోవడం కోసం తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఏవైతే ఉన్నాయో ఆ తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలను అరవై ఎనిమిది టీఎంసీలను గోదావరి జలాలను తెలంగాణ ప్రాంతం పూర్తిగా వినియోగించుకోవాలి, పూర్తిగా వాడుకోవాలన్న నేపథ్యంలోనే ఈ తుమ్మిడిహట్టి దగ్గర ఈ ప్రాజెక్టు కడితే సాధ్యం కాదు అని చెప్పేసి medigadda కు దాన్ని మార్చి కాళేశ్వరం ప్రాజెక్టును ఒక డిజైనింగ్ రీడిజైనింగ్ చేసిండ్రు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. అప్పుడు ఉమ్మడి పాలనలో ఈవెన్ నలభై టీఎంసీల నీళ్లను కూడా ఒడిసి పట్టుకోలేకపోయినాం. అట్లాంటి దుస్థితి మనది. కృష్ణమ్మ జలాలు వాళ్ళకే, గోదావరి జలాలు వాళ్ళకే, ఇలా ఉన్న జలాలను కూడా ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బనకచర్లకు నో చెప్తలేరు. మొత్తం మీద medigadda ను రిపేర్ చేయడానికి ఈ రిపేర్ల కోసం టెండర్లను పిలిచింది రాష్ట్ర సర్కార్. ఈ టెండర్ల వెనుక మతలబు ఏంది, ఏం కథ అనేది తెలంగాణ ప్రజలే చెప్పాలి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.